హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న అందరూ కూడా విజయం సాధించాలని నా తరపున, నా కుటుంబ సభ్యుల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ కొత్త సంవత్సరం శుభ సందర్భంగా ఒక చక్కని బిర్యానీ చేశానండి. ఆ బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. బయట రెస్టారెంట్లకు వెళ్ళి కల్తీ ఫుడ్ తినే కంటే ఇంటిలో ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిది. ఇంటిల్లిపాది కూడా హ్యాపీగా ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ తింటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మరి ఈ బిర్యానీ మీరు ఇంట్లో ప్రిపేర్ చేస్తారని అనుకుంటున్నానండి. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ బిర్యానీ చేస్తున్నానండి. బిర్యానీకి కావలసిన పదార్థాలు ఫస్ట్గా మనం చికెన్ తీసుకోవాలి. 1 కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసి ఒక గంట ముందు ఉంచేసానండి. ఇప్పుడు గంట తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కారం, అలాగే 1 స్పూను బిర్యానీ మసాలా వేసి, అలాగే 1 స్పూను ధనియాల పొడి కూడా వేసి, 3 గరిటెలు పెరుగు కూడా వేసి బాగా మ్యారినేట్ చేయాలండి. ముందు పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసి ఒక గంట పెట్టేశాను కదా. తర్వాత మళ్ళీ ఈ విధంగా కూడా చేసిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల చికెను చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. బిర్యానీ అనేది చాలా రుచి వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడకబెట్టుకోవడం కోసం ఒక పాత్ర తీసుకుని అందులో నీళ్లు పోసి ఇందులో బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జాపత్రి, 5-6 మరాఠీ మొగ్గలు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ పువ్వు, 4-5 యాలకులు, 1 స్పూను షాజీరా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసామనుకోండి రైస్ పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇది ఒక పక్కన పెట్టేసుకుని 2 ఉల్లిపాయలు తీసి ఫ్రై చేసుకోవడం కోసం ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేయడం కోసం చేస్తున్నానండి. ఇవి 2 ఉల్లిపాయలు కట్ చేసి ఓ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం అంచులంచులుగా ముందే అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. మనం వండేటప్పుడు చక్కగా 1 by 1 వండేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుంటేనే మనకి చక్కగా డీప్ ఫ్రై అవుతాయండి. ఇదిగో చూసారా చక్కగా ఎంత చక్కగా విడిపోయినాయో. ఇప్పుడు అలాగే ఉల్లిపాయలు పక్కన పెట్టేసుకున్న తర్వాత 2 టమోటాలు తీసుకుని ఇవి కూడా కొంచెం కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఈ టమాటాలని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ ముచ్చుకుంటుంది కదా, అది కూడా కంపల్సరీ తీసేయాలి, లేకపోతే గట్టిగా ఉంటుంది.
ఇది కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే కొత్తిమీర, పుదీనా, 4 పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టానండి. పచ్చిమిరపకాయని ఇందులో మధ్యలోకి ఇలా చీల్చి ఉంచుకోవాలన్నమాట. ఇవి కూడా రెడీ అయిపోయినాయి కదండి. ఈ ప్లేట్ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు రైస్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను నేను. ఎందుకంటే ముగ్గురమే కదండి, అందుకని తక్కువ క్వాంటిటీ రైస్ తీసుకున్నాను అనమాట. ఇవి 2 సార్లు వాష్ చేసేయాలండి. వాష్ చేసిన తర్వాత నీళ్లు నిండా పోసి నానబెట్టాలన్నమాట. ఇలా మనం వాష్ చేసేటప్పుడు గట్టిగా పిసుకుతూ కడగకూడదండి బియ్యాన్ని, జస్ట్ లైట్గా కడిగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కడిగేసిన తర్వాత ఈ నీళ్లు వంపేసి మళ్ళీ ఇంకొకసారి కడిగి ఫుల్గా నీళ్లు పోసి పక్కన పెట్టేయాలి. ఈ బియ్యం నానబెట్టినప్పుడు నీళ్లు ఫుల్గా ఉండాలండి, లేకపోతే నాని విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక జాజి పువ్వు, 4-5 యాలకులు, 4-5 లాంగ్ మొగ్గలు తీసుకుని ఇవి మెత్తగా పొడి కింద చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బయటకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు అలాగే బిర్యానీ చేయడానికి ఒక మందపాటి పాత్ర తీసుకుని అందులో పావు లీటరు ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు జీడిపప్పు తీసుకుని వేగించుకోవాలి డెకరేషన్ కోసం. ఇది బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇవన్నీ వేగించడం కోసమే నేను ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను. ఏ పాత్రలో అయితే బిర్యానీ చేస్తున్నామో అందులోనే ఇవన్నీ కూడా చేసేస్తున్నానండి. మీరు కూడా అదే విధంగా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చే వరకు వేగించిన తర్వాత ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇలా చల్లార్చాలండి. చల్లారేసరికి చక్కగా క్రిస్పీగా అయిపోతాయి ఉల్లిపాయలు. ఈ పక్కన పెట్టేసుకుని అదే ఆయిల్లో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉన్నది కదండి, అది గ్రేవీ ఏమీ రాకోకుండా ఇలాగ ఓన్లీ పీసులు మాత్రమే వేసి ఫస్ట్ ఫ్రై చేయాలి. ఈ విధంగా వేసేసుకోవాలంటే మొత్తం పీసులన్నీ వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇలాగ గరిటెతోటి కదపాలన్నమాట. ఇలా కదుపుతూ చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా ఉడకాలన్నమాట ఇవి. అప్పుడే మనకి ఈ పీసులు చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తాయన్నమాట. ఇదిగో చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. చికెన్ ఈ విధంగా ఉడికించడం వల్ల చాలా సాఫ్ట్గా అవుతుందండి, రుచిగా కూడా ఉంటుంది. ఇలా అంచెలంచెలుగా చేసుకోవాలంటే ఈ బిర్యానీకి ఏది మిస్ అవ్వకోకుండా ఎక్కడ స్కిప్ చేయకోకుండా జాగ్రత్తగా చూడండి. చూసి మీరు తప్పకుండా ట్రై చేద్దరు కానీ. చూసారా, పీసులు అనేవి చక్కగా విడిపోతున్నాయి అన్నమాట మనం కలుపుతుంటేనే. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ఒక్కొక్క పీసు తీసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి.
ఈ ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడే చూడండి చక్కగా తినడానికి రెడీ అయిపోయినట్టు అయిపోయింది చికెను. ఇప్పుడు అదే పాత్రలో అదే ఆయిల్లో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బిర్యానీ ఆకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా వేగిన తర్వాత మనం టమాటా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, 2 టమాటాలు, ఈ పేస్ట్ కూడా వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇలాగ ఆయిల్ సెపరేట్ అయిపోయింది కదా, అంటే చక్కగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు మనం మిగిల్చుకున్న ఈ గ్రేవీ ఉన్నది కదండి, చికెన్ మ్యారినేట్ చేసిన గ్రేవీ, ఆ గ్రేవీ కూడా అంతా వేసేసుకోవాలి. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇది కూడా చక్కగా వేగించాలండి. ఈ ఆయిల్లో ఈ పేస్ట్ అనేది బాగా ఉడికిపోయింది అనుకోండి, మనకి గ్రేవీ అనేది చాలా బాగా తయారవుతుంది అనమాట. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ చూడండి చక్కగా సెపరేట్ అయిపోతూ ఉడికింది కదా. ఇప్పుడు బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకుని, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా నలుపుతూ వేసేయాలండి. 2 గుప్పులు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఈ గ్రేవీ అనేది ఉట్టి గ్రేవీతోటే తినేయచ్చు అనమాట, అంత రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి చికెన్ బిర్యానీకి గ్రేవీ. ఇంకా మనకి పక్కనే కర్రీస్ అసలు ఏమీ అవసరం లేదనమాట. ఈ గ్రేవీతోటే మనం బిర్యానీ అనేది ఈజీగా తినొచ్చు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, మీకు చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదండి. ఇంత బాగా చేసుకోవాలండి గ్రేవీ అనేది. ఇప్పుడు ఇది కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ గ్రేవీ ముక్కలకి బాగా పట్టి చక్కగా ఈ గ్రేవీలో ఉడుకుతాయి అన్నమాట ఈ ముక్కలు అనేవి. ఈ చికెన్ గ్రేవీ ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ చికెన్ పీసులన్నీ పక్కకు జరిపేయాలండి. మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. అక్కడికి ఆయిల్ అంతా మధ్యలోకి వచ్చేస్తుంది అనమాట. ఈ ఆయిల్ అంతా తీసేయాలండి. నేను ఆయిల్ ఎక్కువ యూజ్ చేశాను కదా ఈ బిర్యానీలోకి, అంటే చికెన్ ఫ్రై చేయడానికి ఈ ఆయిల్ అంతా మనకి ఇంకా పనికిరాదండి, ఎక్కువైపోతుంది అనమాట బిర్యానీకి. అందుకని తీసేస్తున్నాను. డీప్ ఫ్రైలకి అది ఎక్కువ యూజ్ చేశాను కాబట్టి ఆయిల్ తీసేస్తున్నాను అనమాట. మీరు కూడా అదే విధంగా చేయొచ్చు, అప్పుడు బిర్యానీ చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పక్కన మనం ఈ వాటర్ పెట్టుకున్నాం కదా, ఎసరు పెట్టుకున్నాం కదండి, మరిగిపోతుందండి. ఇందులో పుదీనా అలాగే కొత్తిమీర వేసి అలాగే బియ్యం కూడా వేసేయాలండి. వేసిన తర్వాత ఒకసారి కలపాలన్నమాట. బియ్యం వేసిన తర్వాత ఎక్కువసార్లు కలపకూడదండి, నానిపోయి ఉంటాయి కాబట్టి తొందరగా ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ చికెన్ రెడీ అయిపోయింది కదండి. ఈ చికెన్ పీసులన్నీ మనం ఇంతకుముందు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం పీసులన్నీ ఓ ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ పాత్రలో మనం 70% ఉడికిన ఈ రైస్ని వేసేసుకోవాలండి.
మొత్తం వేసేసిన తర్వాత అంత సమానం చేసి మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంతమంది అయితే కర్రీస్ చేసుకుంటారు. నేను చేసిన విధానంలో గ్రేవీ ఇలా చేసుకుంటే కనుక ఈ గ్రేవీ సరిపోతుంది అనమాట. చాలా లైట్గా ఉంటుంది, ఎక్కువ మనం మసాలాలు వాడలేదు కాబట్టి ఈ గ్రేవీతోటి తినొచ్చు అనమాట. మొత్తం ఇదంతా కూడా పైన చక్కగా ఇలా వేసేసుకోవాలంటే చికెన్ అంతాను గ్రేవీతోటి. ఇలా వేసేసుకున్న తర్వాత పైన మనం ఫ్రై చేసుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్ ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి జీడిపప్పు, అవి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే అంతేనండి, సూపర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్, సిమ్లో మీద 10 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చక్కగా మగ్గిపోయిందనమాట. ఎప్పుడు కొద్దిసేపు మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు స్టవ్ మీద ఉంచి అప్పుడు మూత తీయాలండి. బిర్యానీ చక్కగా మగ్గుతుంది అనమాట. అలా మగ్గితేనే టేస్ట్గా ఉంటుంది, అలాగే పొడి పొడిగా కూడా వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. చూసారు ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. అక్కడక్కడ వైట్గా ఉండాలి, అక్కడక్కడ మసాలా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. బిర్యానీలోకి చికెన్ కూడా పెద్ద పెద్ద పీసులు తీసుకోవాలండి. చిన్న చిన్నవి అయితే రైస్లో కలిసిపోతాయి అన్నమాట. ఇలా పెద్ద పెద్ద పీసులు తీసుకుని నేను చేసిన విధంగా అంచె అంచులుగా ఇలా చేసుకుంటే కనుక మీరు ఇంక రెస్టారెంట్కి వెళ్ళే పనే ఉండదన్నమాట. ఇంట్లోనే పిల్లలతోటి మీ ఫ్యామిలీతోటి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఓకేనండి, చాలా బాగా కుదిరిందండి. రుచి అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. చూడ్డానికి కలర్ఫుల్గా కూడా ఉంది కదా, మీకు చూస్తుంటేనే కొన్ని రుచి ఎలా ఉంటుంది అనేది కూడా మనకు తెలిసిపోతుంది అనమాట. ఇందులో ఎగ్స్ కూడా వేసానండి. ఎగ్స్ బిర్యానీలు వేసుకుంటే ఒక రకమైన మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఓకేనండి, చాలా బాగా కుదిరిందండి. మీరు ఈ న్యూ ఇయర్కి తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్తో పాటు ఈ బిర్యానీ కూడా డెడికేట్ చేస్తున్నానండి. ఇది చాలా స్పెషల్ బిర్యానీ అనమాట, చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే టేస్ట్ చేసే సీన్ చూపించట్లేదండి, మీకు తొందరగా ప్రజెంట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. మరి ఈ బిర్యానీ మీద మీ అభిప్రాయం తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.